అనంతపురం నగరంలోని చెరువు కట్టమీద ఉన్న అయ్యప్ప స్వామి దేవాలయం అధ్యక్షులు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, నిన్నటి రోజు జరిగిన ప్రెస్ మీట్లో తనపై చేసిన అసత్య ఆరోపణలను ఖండించారు. అయ్యప్ప స్వామి మీద ఒట్టు వేసి మాట్లాడుతూ, తాను ఎప్పటికీ ఎటువంటి అవినీతికి పాల్పడలేదని, ఇకముందు కూడా అలాంటి పరిస్థితి రాదని స్పష్టం చేశారు. ఆడిట్, రిజిస్ట్రేషన్ సంబంధిత అన్ని ప్రక్రియలు విధివిధానాల ప్రకారమే జరుగుతున్నాయని, ఎక్కడా ఫోర్జరీ సంతకాలు జరగలేదని తెలిపారు. అలాగే త్వరలోనే భక్తుల సమక్షంలో ప్రత్యేక మీటింగ్ ఏర్పాటు చేసి, అందరి సమక్షంలో నిర్ణయం తీసుకుంటామని వెల్లడించారు.
అందరూ కూడా ప్రమాణం చేస్తున్నాము, అయ్యప్ప స్వామి సంబంధించిన నగదు డబ్బులు ఏది కూడా దుర్వినియోగం కానీకోకుండానే మేము పాటు పడతాము. ఎవరైనా అలాంటి చేసే వాళ్ళు ఉంటే వాళ్ళకు మేము అడ్డు పడతాము. భవిష్యత్తులో కూడా ఎక్కడ దుర్వినియోగం కానికుండా ఉంటాము. మేము మలయాళ సమాజం వారు కలిసి కూర్చొని చర్చించి భక్తాదుల సమావేశము ఒకటి నిర్వహించి మా తదుపరి కార్యాచరణ ప్రకటిస్తాము. స్వామియే శరణమయ్యప్ప.
గుడికాడ మెయింటెనెన్స్ మేమే చేస్తాము. సార్ ఆధ్వర్యంలో చేసేది ఏది కానీ సార్ చెప్పినట్లే మేము వినేది, ఉండేది కూడా అట్లే. ఎవరికైనా కానీ చెక్ రూపంలోనే క్యాష్ ఇచ్చి, చెక్ రూపంలోనే ఇచ్చేది. క్యాష్ ఏమన్నా ఇవ్వాలంటే 1000, ఈ కింద పని చేసే వాళ్ళకి ఎవరికైనా ఇవ్వాలనంటే వాళ్ళకి ఇస్తాం అంతే. ఇంకా మళ్ళీ మనకంటూ వేరేది అంటూ ఉండదు, చెయ్యం కూడా చెయ్యం, అట్లా పద్ధతిగా ఉంటుంది అంతే. ఓకే.
ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. నా పేరు మణికంఠ, స్వర్గీయ గౌతమ్ గారి కుమారుణ్ణి, ప్రస్తుత ఆలయ అధ్యక్షుణ్ణి. నిన్న కొంతమంది ప్రెస్ మీట్లో నా మీద కొన్ని నిరాధారమైన ఆరోపణలు చేసినారు. వాటి గురించి చాలామంది భక్తాదులు నాకు ఫోన్ ద్వారా నన్ను సంప్రదించి దాని గురించి వివరణ అడిగారు. ఆ ఫోన్ చేసిన కొంతమంది భక్తాదులందరినీ కూడా ఈరోజు ఈ టయానికి మీడియా సమక్షంలోనే వివరణ ఇస్తానని చెప్పాను. నాకు ఫోన్ చేసిన వారిలో ముందు నుంచి ఉన్న గౌరవ పెద్దలు కేరళ సమాజము నందాన్న వాళ్ళకి సంబంధించిన మిత్ర బృందం అందరూ కూడా వీళ్ళు కూడా ఫోన్ చేసి ఏంటి అవినీతి, ఏది దీని గురించి వివరణ ఏంటి మేము తెలుసుకోవాలనుకున్నాము అంటే వారికి కూడా పత్రికాముఖంగానే తెలియజేస్తాను అని చెప్పాను. సో నా ఆహ్వానాన్ని అందరూ కూడా మన్నించి వచ్చిన అందరికీ కూడా ధన్యవాదములు. నిన్న నా మీద చేసిన ఆరోపణలో మొదటిది, నేను ఇంతవరకు ఏది మీటింగ్స్ కండక్ట్ చేయలేదు, అకౌంట్స్ చూపలేదు అని అన్నారు. నేను ప్రతి సంవత్సరము ఆడిట్ రిపోర్ట్స్ రెడీ చేయించి చేసిన ఆడిట్ రిపోర్ట్స్లో జమా ఖర్చులు అన్నీ కూడా క్లియర్గా పొందుపరుస్తూ ఎంత బ్యాలెన్స్ షీట్లో బ్యాంకులో డబ్బులు ఎంత ఉంది, ఏంటి అనే డీటెయిల్స్ అన్నీ కూడా ప్రతి సంవత్సరం ఆడిట్ రిపోర్ట్ చేస్తూ దాన్ని Indian income tax return acknowledgement అంటే IT returns కూడా సబ్మిట్ చేస్తూ ప్రతి సంవత్సరము చూపిస్తున్నాం. ఎక్కడ ఏది దాచిపెట్టాల్సిన అవసరం లేదు. దేవుడి సొమ్ము నేను దుర్వినియోగం ఎప్పటికీ దుర్వినియోగం చెయ్యను. నాకు సొంతంగానే నాకు లావాదేవీలు చాలా ఉన్నాయి, నా బిజినెస్లు నాకు ఉన్నాయి. దేవుని సొమ్ము గురించి నాకు పర్సనల్గా వాడుకునే అవసరము లేదు. నా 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 భావన అటువంటిది కాదు. ఇక్కడ ఏవైతే అన్ని ఆడిట్ రిపోర్ట్లు ఉన్నాయో ప్రతి ఒక్క ఆడిట్ రిపోర్ట్ని కూడా IT return submit చేస్తూ నేను మా కమిటీ మెంబర్లందరికీ కూడా వీటిని చూపిస్తూ ప్రతి 2 నెలలకు ఒకసారి మీటింగ్ జరుపుతూనే వచ్చినాను. ఆ జరుపుతూ వచ్చిన మినిట్స్ బుక్ సంబంధించిన కాపీలు ఇవి. ఎప్పుడు కూడా ప్రతి ఒక్కటి ఆడిట్ రిపోర్టు, దానికి సంబంధించిన IT returns అన్నీ చేస్తూ సభ్యులందరూ కూడా అటెండ్ అయ్యారు, సభ్యులందరూ కూడా సంతకాలు చేశారు. వీటిని అందరికీ కూడా సభాముఖంగా అందరికీ చూపిస్తున్నాను. దీంట్లో ఎవరైనా క్రాస్ చెక్ వెరిఫై చేసుకోవచ్చు. వీటిలో ప్రధానంగా నా మీద ఇంకోటి ఏమన్నారంటే సంతకాలు ఫోర్జరీ అన్నారు. సంతకాలు ఫోర్జరీ అంటే మినిట్స్ బుక్లో ప్రతి ఒక్క పేజీలోనూ సంతకాలు ఫోర్జరీ చేస్తారా ఎవరైనా? చూడండి, ప్రతి ఒక్క ఎప్పుడెప్పుడు జరిగినాయి మినిట్స్, ఏ డేట్లో మీటింగ్ జరిగింది అనేది అంతా కూడా క్లియర్ కట్గా మినిట్స్ బుక్లో అన్నీ ఉంటాయి. దీనికి సంబంధించి నేను ప్రతి నెల మీటింగ్స్ పెడుతూనే ఉన్నా. మీరు డేట్స్ వైజ్ ఇక్కడి నుంచి చూసుకుంటూ వచ్చినా కూడా నేను 2022లో ఎక్కిన తర్వాత 2/6/22, 13/8/22 అంటే 2 నెలలకి హాజరైన సభ్యులు, 15/9/22 హాజరైన సభ్యులు, 15/10/22 హాజరైన సభ్యులు. తర్వాత సర్వసభ్య సమాజము జనరల్ బాడీ మీటింగే పెట్టలేదన్నారు. 12/6/2023 సర్వసభ్య సమావేశం నోటీసు ఇచ్చింది కూడా సెక్రటరీ నాగలింగారెడ్డి గారే ఇచ్చారు. ఆ నోటీసు అందరూ కూడా చదివిన సభ్యులందరూ కూడా సంతకాలు కూడా ఇక్కడ పెట్టారు. ఆ సర్వసభ్య సమావేశం 23లో జరిగింది, 24లో కూడా జరిగింది. తర్వాత సర్వసభ్య సమాజం జరిగిన తర్వాత మళ్ళీ 23లో కమిటీ మెంబర్స్ మీటింగ్ పెట్టాము. దానికి సంబంధించిన మెంబర్స్ అందరూ హాజరైన సంతకాలు. అంటే చూడండి, అసలు అంటే ఇన్ని మీటింగ్లని ఫోర్జరీ ఎవరైనా చేస్తారా? సభ్యుల్ని యాడ్ చేసినా మాకు తెలియదు అన్నారు. ఇది ఇప్పుడు యాడ్ చేసింది కాదు, 2022లోనే సభ్యులు ఇక్కడ ఎవరైతే ఉన్నారో వాళ్ళని యాడ్ చేసాం. కొత్తగా యాడ్ అయిన సభ్యుల పేర్లు వీరాంజనేయులు, శ్రీనివాసులు, మురళి. ఇది ఎక్కడన్నా యాడ్ చేసినట్లుగా ఎక్కడైనా ఉందా? 2022లో యాడ్ అయింది అనే దానికి ప్రూఫ్ కూడా నేను ఏదైనా సరే నేను ఏదైనా మీటింగ్ జరిపిన తర్వాత ప్రతి ఒక్క మీటింగ్ డీటెయిల్స్ అన్నీ కూడా రిజిస్టర్ ఆఫీస్కి సబ్మిట్ చేస్తూనే ఉన్నా. రిజిస్టర్ ఆఫీస్కి సబ్మిట్ చేసినప్పుడు 2022 ఇంతకుముందు ఉన్న గౌరవ ముఖ్యమంత్రి గారు అప్పుడు ఆ రిజిస్టర్ ఆఫీస్లో ఆయన ఫోటో పరంగా కూడా దీనికి సంబంధించిన అక్నాలెడ్జ్మెంట్లు వచ్చినాయి. అప్పుడే కొత్త సభ్యులు యాడ్ అయినట్లు కూడా ప్రూఫ్లు ఉన్నాయి. 2022లో యాడ్ అయినాయండి.
ఒక చెప్తాం సార్.
1,01,116 రూపాయలు కట్టని సభ్యత్వం అన్నారు. ప్రతి నెల 1116 కట్టకపోతే 3 నెలలు కట్టకపోతే తీసేస్తామని మీరు చెప్పారు.
ప్రతి నెల 1000 రూపాయలు అనేది మెంబర్లు కట్టాలి అని చెప్పి బైలాలో రీసెంట్గా పోయిన సంవత్సరమే రూల్ అనేది బైలాలో పొందుపరిచాము. కొత్త సభ్యత్వానికి 1,00,000 రూపాయలు అనేది కూడా పొందుపరిచాము. అదేమి మాకు సొంతంగా మేము వాడుకోవడానికి కాదు, ఏదన్నా దేవాలయం అకౌంట్ కట్టమని చెప్పాము. ఎందుకు దేవాలయం అకౌంట్ కట్టమన్నామంటే గుడి మనకు జరిగేది 41 రోజులు మాత్రమే, నవంబర్ 15 నుంచి జనవరి 10వ తారీఖు వరకు మాత్రమే జరుగుతుంది. దాని తర్వాత మిగిలిన 10 నెలలు మనము గుడిని నడపాలి. అంటే గుడిని నడపాలంటే స్టాఫ్కి సంబంధించిన శాలరీ, పూజారికి శాలరీ, పూజా ఖర్చులు, మధ్యలో విషు పూజ, ఓనం పూజ లాంటి ప్రత్యేక పూజలన్నీ వస్తుంటాయి. ఆ వచ్చిన అన్నీ కూడా 10 నెలలు మిగతావన్నీ నడపడానికి మనము అంటే సభ్యులుగా ఉండి సేవ చేస్తూ నెలకు 1000 రూపాయలు కడితే గుడికే కదా అన్నట్లుగా అందరూ సభ్యులు ఏకగ్రీవం ఆమోదంతోనే ఆ బైలా అనేది పొందుపరిచాం. దానికి సంబంధించి అందరూ కూడా యాక్సెప్ట్ చేసి సంతకాలు పెట్టి ఈ బైలా ఇలాగే రూపొందించు అన్నారు. ఈరోజు మా సంతకాలు ఇవి కాదు అని నిరాధారమైన ఆరోపణ చేస్తున్నారు. ఈ సంతకాలు వాళ్ళవో కాదో FSL lab పంపించి క్రాస్ చెక్ చేసుకోమనండి. దాన్ని ఎటువంటి ఆధారాలు కావాలన్నా కూడా నేను ఇస్తాను
సార్, ఒక కులమే దీన్ని పరిపాలన చేస్తుంది. గత 30 సంవత్సరాలుగా ఒక వర్గమే దీంట్లో నడుస్తూ ఉందంటున్నారు. ప్రస్తుతం మీరే మీ వంశం దీనికి పర్మిట్గా అనేది ఉంది.
సార్. మొదలు ఫస్ట్లో కేరళకు సంబంధించిన ప్రభాకర్ గురుస్వామి, వాసుదేవన్ గురుస్వామి 77, 78లో గుడికి సంబంధించి ఇక్కడ ఉంటూ దీనికి సంబంధించిన అంటే మాలాధరణ నియమ నిబంధనలు ఎలా పాటించాలి ఏంటి అనేవన్నీ కూడా నేర్పిస్తూ వస్తూ 94, 95 కాలంలో, అంటే అప్పటికి మా ఫాదర్ అయ్యప్ప స్వామి భక్తుడే, 94, 95 కాలంలో మన వాసుదేవన్ గురుస్వామి గారే మా ఫాదర్ని అధ్యక్షుల్ని చేశారు. అధ్యక్షుల్ని చేసిన తర్వాత అప్పటి నుంచి మా ఫాదరు ఏదున్నా సరే టెంపుల్ డెవలప్మెంట్ కోసం అని చెప్పి ఫస్ట్ తను ముందు ఒక ఏదైనా సరే మా ఇంటి నుంచి మా ఫాదరే ఒక డొనేషన్ అనేది ఫస్ట్ యాడ్ చేసి తర్వాత భక్తులను అడిగేవారు. అంటే ఉదాహరణకి బంగారు ఆభరణాలు, స్వామికి సంబంధించిన మణిమాల ఫస్ట్ మేమే చేయించాము, తర్వాత మిగతా ఏదైనా ఆభరణాలు కావాలంటే అడుగుతున్నాం. తర్వాత గుడి ముందర షెడ్, దీనికి సంబంధించిన ఫస్ట్ 1 lakh rupees మేమే డొనేట్ చేస్తున్నాం ఫస్ట్, తర్వాత మిగతా సభ్యుల్ని ఏదైనా దాతల సహకారంతో పూర్తి చేస్తున్నాం. షాప్ రూమ్లు మేము ఒక షాప్ రూమ్కి డొనేట్ చేసాము, మిగతా సభ్యుల నుంచి అడుగుతున్నాం. అంటే ఫస్ట్ మేము డొనేట్ చేసి మేము ఒకటి స్టార్ట్ చేసి మేము ఇలా చేస్తున్నాం, మీరు ఏదన్నా చేయండి అన్నట్లుగా వస్తుంది తప్పితే ఒకటే కులము మేమే ఉండాలని కాదు. అప్పటి నుంచి ఒక బాధ్యతగా తీసుకొని అయ్యప్ప స్వామి అంటే ఎంతో ఇష్టమని మేము సేవాగుణంతోనే చేసుకుంటూ వస్తున్నాం తప్పితే మేమే ఉండాలా ఒకటే కులము అనే ప్రస్తావన ఎప్పుడూ రాలేదు. ఎప్పుడు కూడా ప్రతిసారి పూజలు జరిపిస్తుంటాం కదా గుళ్ళో, ఎప్పుడు కూడా హారతిస్తుంటారు. నలుగురు ఐదు సీనియర్ గురుస్వాములు హారతిస్తున్నారు. దాంట్లో ఎక్కడా కూడా ఎక్కడ కుల ప్రస్తావన అనేది లేదు. నేను ఎప్పుడు హారతిస్తానో, నేను ఎప్పుడు మాలాధారణ చేస్తానో, ఇరుముడి కడతానో ఎప్పుడు కూడా అలా కుల ప్రస్తావన లేదు. దీనికి సంబంధించి అనవసరంగా సోషల్ మీడియాలో నా పేరు మీద ఫేక్ పోస్టులు పెట్టడం జరిగింది.
ప్రెసిడెంట్గా ఇంకొకరిని చేయలేకపోతున్నారు అధ్యక్ష పదవికి. ఎందుకు మీరే పట్టుబడి
నేనే ఉండాలని పట్టుబడేదేం లేదు. ఇప్పటి వరకు ఇన్నేళ్ళుగా అంటే ఏదైతే మేము సేవ చేసుకుంటూ వచ్చి స్వామికి సంబంధించిన ఇవన్నీ కూడా సమకూర్చామో ఇవన్నీ కూడా ఆడిట్ పరంగా అన్నీ కరెక్ట్గా అప్డేట్ చేసుకుంటూ వస్తున్నాం. సో ఎవరికైనా సేవాగుణం చేసే వేరే అంటే ఉద్దేశం ఉంది, ముందుంటారు అంటే దానికి ఏం అభ్యంతరం లేదు. అలా ఉన్నప్పుడు ఇప్పుడు టెంపుల్కి సంబంధించి డెవలప్మెంట్ చేసుకుంటూ వస్తుండేది మేము. ఫస్ట్లో టెంపుల్కి సంబంధించి ఇలా నియమ నిబంధనలు ఇలా ఉండాలి, ఫస్ట్కి సంబంధించిన స్వామి పూజా విధానాలు ఇలా ఉండాలి, ఇలా నేర్పించాలి అని చెప్పి వచ్చిన మలయాళీ కేరళ సమాజం వాళ్ళు వీరు. సో మేము వారు దానికి సంబంధించిన ఏదన్నా నిర్ణయం తీసుకొని భక్తాదుల సమావేశం పొందుపరిచి తదుపరి మీకు ఏదన్నా దాంట్లో భక్తాదుల కోరిక మేరకే మేము నడుచుకుంటాము.
9 నెలల కిందట బాగున్నారు మీరు, ఎందుకు మీకు మీ మధ్య
9 నెలలు కాదండి, నెల కింద కూడా ఇప్పుడు ఈ సంవత్సరం ఆడిట్ రిపోర్ట్ కూడా రెడీ అయింది. ఈ సంవత్సరం ఆడిట్ రిపోర్ట్ అయిన తర్వాత పోయిన నెల 19/7/2025లో కూడా మీటింగ్ కండక్ట్ చేశాము. ఈ మీటింగ్ కండక్ట్ చేసి దీంట్లో ఫస్ట్ పాయింట్ చూడండి, 2025 ఆర్థిక సంవత్సరం ఆలయానికి సంబంధించిన నగదు మరియు బ్యాంకు లావాదేవీలను పూర్తిగా పరిశీలించి ఆడిటర్ గారు సమర్పించిన ఆడిట్ రిపోర్ట్ని సభ్యులందరూ ఏకగ్రీవంగా తీర్మానించారు.
అన్ని మీరు పూజారి గొడవ జరిగినప్పుడు పూజారి గొడవ
ఇందులో సభ్యులందరూ హాజరైనట్లుగా నిన్న ఉన్న సెక్రటరీ నాగలింగారెడ్డి గారు కూడా అటెండ్ అయ్యి ఈ మీటింగ్ అటెండ్ అయ్యి సంతకం పెట్టారు. బట్ నిన్న
నాగలింగారెడ్డి గారు మిగిలిన సభ్యులు మా సంతకాలే కాదు ప్రోర్జరీ అంటున్నారు.
మిగిలిన సభ్యులు ఎవరైతే నిన్న మాట్లాడినారో వాళ్ళు ముగ్గురు ఈ మీటింగ్కే రాలేదు. మొన్న మేము చూపించిన ఆడిట్ రిపోర్ట్ మీటింగ్కి రాకోకుండా దానికి సంబంధించిన ఆరోపణలు చేశారు.
మీటింగులు పెట్టారంట మీరు. ప్లస్ బోర్డు అనేది ప్రతి సంవత్సరము దీక్షాధరణ అయిన తర్వాత ఈ జనవరిలోనే అమలు పరుస్తారంట, కానీ అది ఇంతవరకు ఎందుకు చేయలేదు.
ఎందుకు చూపించలేదండి? ఆడిట్ రిపోర్ట్ అంటే దాంట్లో అన్నీ వస్తాయి కదా. ఆడిట్ రిపోర్ట్ అంటేనే దాంట్లో ఎంతమంది మాలేశారు, ఎంతమంది మాలాధారణ జరిపింది, ఇరుముళ్ళు ఎన్ని ఉన్నాయి అనేది అంతా కూడా పూర్తిగా ఆడిట్ రూపంలోనే మేము చూపిస్తూ వచ్చినాము. ఇంకా దాన్ని
చందాలు తీసుకునేటప్పుడు కూడా మీరు సంతకాలు లేకుండా ఇస్తారంట
షిఫ్ట్ లేకుండా ఇస్తారు తప్పు అని.
ఒక్క నిమిషం చూడండి, ఏదున్నా కూడా డబ్బు రూపంలో మేము ఎవరితోనూ తీసుకోవట్లేదు. అక్కడ మనకు బ్యాంక్ సంబంధించిన QR code scanner పెట్టారు. భక్తాదులు ఎవరున్నా కూడా డైరెక్ట్గా స్కాన్ చేసి బ్యాంక్ అకౌంట్లకే డబ్బులు జమ అవుతున్నాయి. మేము ఎవరికన్నా ట్రాన్సాక్షన్ పేమెంట్స్ ఇవ్వాలి అంటే జాయింట్ అథారిటీ సిగ్నేచర్స్తో చెక్ రూపంలోనే ఇస్తున్నాము. ఏదైనా చిన్న లేబర్స్ ఏదైనా ఉంటే వాళ్లకు క్యాష్ రూపంలో మేనేజర్ గారే ఇస్తూ వాళ్ళతో ఓచర్ మీద కూడా సంతకం పెట్టించుకుంటారు. నేను ఎవరితో కూడా డబ్బులు అనేది నేను తీసుకోను, ఎవరికి నేను పేమెంట్స్ అనేది ఇవ్వను. అంతా కూడా బ్యాంక్ రూపంలో చెక్ రూపంలోనే జరుగుతుంది. తర్వాత అన్నదానంకి సంబంధించి ఆరోపణ ఇంత ఖర్చు అయింది అంత ఖర్చు అయింది అని అన్నారు. అన్నదానంకి సంబంధించి ఏది కూడా నేను సరుకులు ఎక్కడ తీసుకోవాలా ఎక్కడ అనేది నేను ఎక్కడ ఎవరికి చెప్పలేదు. అంతా కూడా మా కమిటీ సభ్యుల్లో నిన్న హాజరైన జాయింట్ సెక్రటరీ కేశవ గారే అన్నదానానికి సంబంధించిన సరుకులన్నీ ఎక్కడ తెస్తున్నారు, వాళ్ళకి పేమెంట్ ఎక్కడ ఇచ్చినారు అంతా కూడా ఆయన ఆధ్వర్యంలోనే జరిగింది.
ఈ 41 రోజులు ఉదయము రాత్రి రెండు పూటల ఒక 1500 మందికి అన్నదానం పెట్టామండి. 1500 మందికి డిస్పోజబుల్ ప్లేట్స్తోనే పెట్టడం జరిగింది. వారికి వంట మనిషి మధ్యాహ్నము రాత్రి రెండు పూటలా కూడా వంట చేస్తూ వాళ్ళకి సంబంధించిన వర్కర్లందరికీ ఇస్తూ వంట సామాగ్రిని అన్ని సమకూరుస్తూ అన్నదానం కార్యక్రమం జరగడం జరిగింది. నేను ఎప్పుడూ కూడా ఎక్కడా ఎవరితో ఒక రూపాయి తీసుకోలేదు. నేను ఎవరికి డైరెక్ట్గా పేమెంట్స్ ఎవరికి కూడా ఇవ్వలేదు.
మీరు మీరు అధ్యక్షుడు గారు రాజీనామా చేయాలని వాళ్ళ డిమాండ్ ఏమి?
ఏదున్నా చెక్కు రూపంలో నేను ఇస్తున్నాను. లేనిపోని ఆరోపణలు చేసి నన్ను రాజీనామా చేయమని చెప్పి బెదిరించడము తగదు. నేను ఏ తప్పు చేసినాననేది ఆధారాలతో సహా నిరూపించమనండి. దీని కార్యాచరణ గురించి మేము మలయాళం సమాజం వాళ్ళు కూర్చొని భక్తాదుల సమక్షంలో ఒక మీటింగ్ ఏర్పాటు చేస్తాము. భక్తాదుల అనుగుణంగా మేము ముందుకి సాగుతాము. ఒకసారి నేను చూపించిన ఆధారాల గురించి ఒకసారి గౌరవ నందా అన్న గారిని కూడా ఒకసారి అడగండి. మీద ఆరోపణలు రావడానికి మరొక కారణము ఈ గుడికి సంబంధించిన బియ్యం కానీ నూనె కానీ బెల్లం కానీ ఇలాంటి పూజా సామాగ్రిలన్నీ కూడా స్టోర్ రూమ్లో ఉంటాయి. స్టోర్ రూమ్ బీగాలు మా ఫాదర్ గారి హయాం నుంచి స్టోర్ రూమ్ బీగాలన్నీ కూడా ఉపాధ్యక్షులు గజేంద్ర మోహన్ గారి చేతనే ఉన్నాయి. మిగతా సభ్యులు ఎందుకు అతని దగ్గరే ఉన్నాయి, మా దగ్గర ఎందుకు ఉండకూడదు అని చెప్పి నన్ను అడిగినప్పుడు ఎవరి దగ్గర బీగాలు వద్దులే, ఇక్కడ ఆఫీస్ రూమ్లో పెట్టి సరుకులు అందరి సమక్షంలోనే వారానికి ఒకసారి ఇద్దాము అని చెప్పి అన్నప్పటి నుంచి దీనికి సంబంధించిన ఆరోపణలు నా మీద చేస్తూ వచ్చినారు. నేను వారికి ఏది కూడా వారు ఏదన్నా అడిగినా కూడా అంటే నేను ఎప్పుడూ కూడా కరెక్ట్గానే పాటిస్తాను, నియమ నిబంధనలకు విరుద్ధంగా ఎప్పుడూ పోను. అలాంటివి ఏదన్నా చెప్పినప్పుడు నేను వారికి సానుకూలంగా స్పందించాను. అందుకోసం నా మీద నిరాధారణ ఆరోపణలు చేస్తుండొచ్చు. ఇది ఏదైనా కూడా నేను అన్నీ కూడా అఫీషియల్ ప్రూఫ్స్తో సహా మీకు చూపిస్తున్నాను. సో నేను ఏది దాచిపెట్టలేదు, అన్ని రిజిస్టర్ ఆఫీస్లో అప్డేట్ చేశాను. IT returns కూడా సబ్మిట్ చేస్తూ లావాదేవీలన్నీ చూపించాను. ఎవరికి ఏం డౌట్ వచ్చినా కూడా మరీ కూడా చూపించడానికి సిద్ధంగా ఉన్నాను.
ఓకే.
నమస్కారం, నా పేరు నందకుమార్, మలయాళ సేవా సమాజం అధ్యక్షుడిని. ఫస్ట్ నేను ఈ పిల్లోడు ఫోన్ చేసి, అన్నా ఇట్లా ఇట్లా నా మీద ఆరోపణలు లెక్కాచారాలు చూస్తున్నారా, నువ్వే చూస్తున్నారా అని చెప్పాడు. నేను ఫస్ట్ చూసిండేది ఫస్ట్ కాదు తమ్ముడు, నువ్వు సంతకాలు దొంగ పెట్టావట, అది ఎంతవరకు న్యాయం అంటే కరెక్టేనా, నేను మీటింగ్ పెట్టలేదు, సంతకాలు దొంగ పెట్టాను, అవి ఇవి అని చెప్పి చెప్తున్నారు. ఒక సంతకం రెండు సంతకాలు పెట్టొచ్చునా, మీటింగే పెట్టలేదు అన్నప్పుడు ఇవన్నీ ఏంటి అని చెప్పి మీటింగ్ పేపర్లు చూపిస్తున్నాడు. ఆ సంతకాలు ఈ సంతకాలు చూస్తే నాకే పెద్ద తేడా అనిపించలేదు. టు బి ఫ్రాంక్, ఏది మాట్లాడినా బాగా కరెక్ట్గా మాట్లాడాలా. ఎందుకంటే ఈ పిల్లోడు, నేను ఒకటే మాట కుండ బద్దలు ఉన్నట్లు చెప్తున్నాను, ఈ పిల్లోడిని అడ్డం పెట్టి కొంతమంది దోచుకోవాలని చూసినారు. ఈ పిల్లోడు దానికి అడ్డం పడ్డాడు. సో ఎట్లా తిరిగి ఈ పిల్లోడినే తప్పిస్తే మా పని ఈజీగా అవుతుంది కదా అనే దీంట్లోనే వీళ్ళు ఆ కాన్సెప్ట్తోనే వీళ్ళు టెంపుల్ ముందుకు వచ్చి ఈ పిల్లోడిని పైకి లాగి, ఎందుకంటే ఇక ఈ పిల్లోడికి ఇలా లేకపోతే మాకు ఎవరు అడ్డమనే దీంతో వీళ్ళు ఉన్నారు.
ఇప్పుడు వీళ్ళ ఆయన వరకు ఉండేది వేరు. ఇప్పుడు ఈ పిల్లోడు వచ్చిన తర్వాత కూడా నేను ఫస్టే అనుకున్నాను, ఈ పిల్లోడు పెడుతున్నారు, ఈ పిల్లోడిని పెడుతున్నారు అంటే ఈ పిల్లోడిని అడ్డం పెట్టుకొని సుమారుగా దోచుకోవాలా. ఇందులో ఏమాత్రం తేడా లేదు, డౌట్ కూడా లేదు. నేను ఎప్పుడో చాలామంది చెప్పాను, ఆ గౌతమ్ కొడుకుని గౌతమ్ కొడుకుని ఇబ్బంది పెడతాను. ఎందుకంటే there is lot of difference between Gautam and Gautam son. ఎందుకంటే నేను చాలా చూశాను. ఎందుకంటే ఆయన పంద వేరు, ఆయన విధి వేరు. ఏమి ఇప్పుడు ఆయన కూడా నాకేమో ఇది చేశాడని నేను చెప్పను. ఎందుకంటే ఇప్పుడు గుడి డెవలప్మెంట్ కనపడుతుంది కదా,
ఆయన ఎప్పటికప్పుడు ఖండించేవారు, నేను ఖండించాను.
టెంపుల్ డెవలప్మెంట్ అనేది కనపడుతుంది కదా. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే కొంతమంది అసలుకి కన్నాకు కూడా తెలియని విషయం ఏంటంటే ఇరుముడి డబ్బులు తీసుకొని టికెట్లు కొనకుండా ఇరుముళ్ళు కట్టిస్తున్నారు లోపల.
నిన్న ఆరోపణ చేసిన సబ్జెక్ట్.
ఇవన్నీ అసలుకి మనము ప్రూవ్ చేయలేము, కానీ కాకపోతే జరుగుతున్న వాస్తవాలు. ఇప్పుడు దీంట్లో ఏం లేదు అసలుకి. ఇంకా నేను ఏం చెప్పాలన్నా కూడా అది మీరే నిర్ణయించుకొని మీరే రాయండి. ఏమే ఉన్న విషయం అయితే ఇది. ఏమే రేపు పొద్దున నాకు ఏదైనా ఎదురైనా కూడా నేను ఎదుర్కొంటకి సిద్ధంగా ఉంటాను.
స్వామి శరణమయ్యప్ప. నా 27 పనులు అయిపోయినాయి నాకు. నేను ఈ గుడిలో దాదాపు అంటే మేము నలుగురు ఐదు మంది గురుస్వాములు ఉన్నారు ప్రస్తుతము. వారిలో నేను కూడా గురుస్వామిగా ఉన్నాను. దాదాపు నేను గుళ్ళో వచ్చేసి బాధ్యతగా కొద్దిగా పని చేయబట్టి నేను ఇక్కడ సేవ చేస్తున్నా. దాదాపు 10 సంవత్సరాలు అయింది. 10 సంవత్సరాల క్రితం గౌతమన్న ఉన్నప్పటికీ 2 సంవత్సరాల ముందుగానే నేను గుళ్ళో బాధ్యత తీసుకొని చేస్తాను. తర్వాత ఇరుముల దగ్గర కానీ సరే, ఇక్కడ ఉండీల దగ్గర కానీ, ఇక్కడ కానీ ఇంత మునుపు 2 సంవత్సరాల క్రితం నేను రాకముందు 2 సంవత్సరాల క్రితం ఏమవుతానంటే ఉండి తీస్తే 20,000 కంటే ఎక్కువ రాదు, 20,000 కూడా ఉండదు దాంట్లో ఉండిలో. అట్లా ఈ దొంగలు పట్టి దోచుకుంటున్నారు. తర్వాత నేనేం చేశాను, నాకు బాధ్యత ఇచ్చిన తర్వాత ఆ ఉండీల దగ్గర కానీ ఇరుముల దగ్గర కానీ సరే మేమంతా కొద్దిగా తిరగడంతో దండ ఉండి తీసిన రూపాయలు 20,000 కూడా వచ్చింది. అప్పటి నుంచి కూడా నా మీద కూడా వీళ్ళు అలిగేషన్ చేశారు. తర్వాత నేను దీనికి తట్టుకోలేక లాస్ట్కి సీసీ కెమెరాలు కూడా పెట్టించడం జరిగింది అప్పటికే. తర్వాత గౌతమన్న మా మరణం తర్వాత ఇతను ప్రెసిడెంట్గా ఉండాలని చెప్పని ఇది చేస్తే ఇతని మీద అలిగేషన్ తీసుకొచ్చి ఇతను ఎట్లయినా సరే రాని కూడా చేయాలని చెప్పి వాళ్ళు తినే వాళ్ళకి అడ్డం మేము. దాంతో నుంచి మమ్మల్ని కూడా రాని కూడా చేయాలని చూశారు. తర్వాత వాటి నుంచి నేను కంటిన్యూగానే టైం ఇస్తూ నేను ఎక్కడ కానీ నా పరిస్థితి తిన్నట్టు కానీ నా మీద రూమర్ లేదు ఇప్పటికి కూడా. తర్వాత అప్పటి నుంచి కూడా డబ్బు జమ కావడం గుళ్ళో కొద్దిగా ఉండిల్లో కానీ సరే, బయట దాతలు ఇచ్చేది కానీ సరే, అలాగే మేము నడుపుకుంటూ వస్తున్నాము. ఈరోజు కొందరు ఆశపడి ప్రెసిడెంట్ని ఇతను దింపేసి వేరే వాళ్ళని అడ్డం పెట్టుకొని ఇంకో ఆయన ప్రెసిడెంట్ కావాలని చెప్పే ఆలోచనతో గుడిని ప్రక్షాళన చేయాలని చూస్తున్నారు. ఇది ఎప్పటికీ జరగని పని. ఎందుకంటే అన్న వీళ్ళంతా వచ్చేసి మాకంటే సీనియర్లు వాళ్ళంతాను గుళ్ళో ఆ కేరళ వాళ్ళు అంతా మేము వాళ్ళ తర్వాతనే వచ్చినాము దీంట్లోకి. తర్వాత ఇంకోటి వచ్చేసి గురుస్వాములు అంటే మేము 45 మంది ఉన్నాము. విఐపీలకు మాత్రమే కడితే ఇరుముళ్ళు కట్టడము, విఐపీలకు మాత్రమే మాల వేయడం కాదు గురుస్వామి అంటే. బీదాసాదా ఉంటారు, అందరికీ ఒకటే వల్లే మనం పనిచేయాలనేది నా కోరిక. రెండోది వచ్చేసి ఇరుముళ్ళు విఐపీలు వస్తే ఫోన్ చేసి వాళ్ళ కట్టడము, వాళ్ళు వెళ్ళిపోవడం, ఇటువంటివన్నీ చేస్తున్నారు గుళ్ళో. దీన్ని అరికట్టాలని చెప్పి మేము ఈ పిల్లడు చాలా జెన్యూన్గా పనిచేస్తున్నాడు. ఎందుకంటే వాళ్ళ ఆయన కాలంలో మేము ఎక్కువ నేను పనిచేయలేదు. ఇది
సీజన్లో అయితే 15 రోజులకు ఒకసారి లెక్కిస్తాము.
సీజన్లో.
అది ఒక 3 సార్లు 4 సార్లు అవుతుంది. అన్ సీజన్లో జనవరి తర్వాత మళ్ళీ ఇప్పుడు ఆగస్టు సెప్టెంబర్లోనే తీస్తాం. ఈరోజు నిన్న ప్రెస్ మీట్లో అన్నీ కూడా నా మీద ఆరోపణలు చూసి మన కేరళ సమాజం నందా అన్న వాళ్ళ మిత్ర బృందం వాళ్ళు అడిగిన దానికి నేను ఆధారాలు చూపిస్తాను అన్నాను. ఇప్పుడు ఆధారాలన్నీ కూడా వారికి కూడా అన్నీ కరెక్ట్గా చూసి వారు కూడా సాటిస్ఫై అయినారు కదా. మా తదుపరి అంటే వీళ్ళు కూడా వీళ్ళ ముఖ్య ఉద్దేశం ఏమంటే గుడికి చెడ్డ పేరు రాకూడదు. ఫస్ట్లో మా పూర్వీకులు ఉండినారు, మా పూర్వీకుల నుంచి మీ ఫాదర్ని ప్రెసిడెంట్ చేసినాము, మీ ఫాదర్ని డెవలప్మెంట్ చేసుకుంటూ వచ్చినాడు. సో ఏదున్నా కూడా గుడికి చెడ్డ పేరు రాకూడదు అనే ముఖ్య ఉద్దేశంతోనే కేరళ సమాజం వాళ్ళందరూ కూడా ఈరోజు వచ్చి ఇక్కడ ప్రెస్ మీట్లో పాల్గొనడం జరిగింది. మేము కూడా వాళ్ళకి ఖచ్చితంగా వారికి ప్రయారిటీ ఇస్తూ సముచిత స్థానం ఇస్తూ వాళ్ళందరినీ కలుపుకొని గుడి అభివృద్ధి ఎలా జరగాలి అని వాళ్ళని కలుపుకొని ముందుకు పోవడం జరుగుతుంది. మేము వారు కలిసి చర్చించుకొని భక్తాదులందరినీ కూడా ఒకరోజు ఆహ్వానించి భక్తాదుల సమావేశంలోనే మా నిర్ణయం ప్రకటించి గుడి అభివృద్ధి కోసము ముందుకు పాటుపడతామని అందరికీ హామీ ఇస్తూ ప్రతిజ్ఞ చేస్తున్నా. అయ్యప్ప స్వామి మీద ప్రమాణము, నేను ఎప్పుడూ కూడా ఒక్క రూపాయి నా సొంత లాభానికి ఎప్పుడూ నేను వాడుకోను, వాడలేదు, భవిష్యత్తులో కూడా వాడుకోను. అయ్యప్ప స్వామి మీద ప్రమాణం చేసి చెప్తున్నా, నేను ఇంతవరకు ఏ నిధులు దుర్వినియోగం చేయలేదు, నేను అటువంటి వ్యక్తిని కాదు.